ప్రశాంత్.
లేక గత 7 సంవత్సరాలుగా మరి ఎక్కడెక్కడనో కిరాయిలకు ఉండకుండా వచ్చారు. ఇన్ని సంవత్సరాల నుండి 7 సంవత్సరాలు బయట కిరాయికి ఉండి వచ్చారు. మరి ఇప్పుడు 3 సంవత్సరాల నుండి ఇగో ఇదే గుడిసెలో నివాసం ఉంటుర్రు. ఆ వర్షాలు అత్తే కూలిపోయి బయటికి వెళ్ళుడు, కవర్లు కప్పుకొనుడు, పిల్లలతోటి పాపం ఇద్దరు, ఓ కొడుకు బిడ్డ రాజుకు చాలా ఇబ్బంది అవుతుంది వాళ్ళకు. మరి ప్రభుత్వం వీళ్ళను గుర్తించి ఇందిరమ్మ ఇల్లన్న శాంక్షన్ చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఎందుకు ఇండ్లున్న వాళ్ళకే ఇండ్లు ఇస్తారు ప్రభుత్వం కూడా. అప్పుడు కేసీఆర్ పాలన ఉన్నప్పుడు కూడా అట్లనే అయింది. మరి రేవంత్ రెడ్డి పాలన వచ్చినాక కూడా అదే విధంగా ఇండ్లు ఉన్నాయా లేవా అని గుర్తించి ఇల్లు ఇవ్వాలని కోరుకుంటున్నాము. పాపం వాళ్ళు ఇంట్లుంటే మాత్రం మొన్న ఏదో దెబ్బలు తాకి చనిపోయేటోళ్ళలాగా చూడండి, ఆ గోడంతా కూలిపోయి ఆ ఇల్లంతా కూలిపోయి ఎట్లున్నారో. ఆ? ఇట్లాంటి వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి కదా ఇందిరమ్మ ఇల్లు. ఎందుకు గుర్తించారు ఇట్లాంటి వాళ్ళను? ప్రభుత్వం ఇల్లు ఉన్న వాళ్ళకే ఇల్లు ఇస్తారు, ఉన్న వాళ్ళకే ఇస్తారు, లేని వాళ్ళు గుర్తించాలి కదా. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఇట్లనే చేస్తే ఎట్లా మరి? అన్యాయం చేయొద్దు కదా. గరీబోళ్ళు పాపం చేసుకుంటే బతికేటోళ్ళు కూలీనాలు చేసుకొని బతుకుతున్నారు కాబట్టి తప్పకుండా 7 ఏళ్ళు బయట కిరాయికి ఉండి వచ్చారు కాబట్టి ఇప్పుడు 3 ఏళ్ళ సున్నాలనే అదే అందులోనే ఉంటారు. రేకులు కవర్లు కప్పుకొని ఉంటారు. అది కూడా ఉన్నది కూలిపోయింది. వాళ్ళని గుర్తించి వాళ్ళకు కూడా ఇల్లు శాంక్షన్ చేయాలని కోరుకుంటున్నాను గవర్నమెంట్ ప్రభుత్వాన్ని.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేయడం మర్చిపోకండి.